ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. డెక్కన్ కిచెన్ కూల్చివేతలో భాగంగా దగ్గుబాటి రానా, వెంకటేష్, దగ్గుబాటి సురేష్ పై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. అయితే కోర్టు ఆదేశాలను ధిక్కరించి డెక్కన్ హోటల్ కూల్చివేశారన్న ఆరోపణలతో సినీ నటులు దగ్గుబాటి వెంకటేష్, దగ్గుబాటి రానా, అభిరామ్తో పాటు నిర్మాత దగ్గుబాటి సురేష్ పై అప్పట్లో కేసు నమోదైంది. నాంపల్లి కోర్టు ఆదేశాలతో ఫిలిం నగర్ పోలీసులు వారిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇప్పటిదాకా చాలాసార్లు నోటీసులు ఇచ్చి రమ్మని చెప్పిన, ఫిబ్రవరి 12వ తారీఖు రమ్మని చెప్పినా రాకపోవడంపై నాంపల్లి కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సమాజంలో పెద్దవాళ్ళైతే ఇంత ల్యాగ్ చేస్తారా అంటూ నాంపల్లి కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. గతంలో Jubilee Hills division Film Nagar road number 1లో వెంకటేష్కు చెందిన 1000 గజాల స్థలాన్ని 2014లో నందకుమార్ అనే వ్యక్తి లీజుకు తీసుకున్నారు. అక్కడ డెక్కన్ కిచెన్ పేరుతో ఆయన ఒక రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. లీజు ఒప్పందం విషయంలో విభేదాలు రావడంతో వారిద్దరి మధ్య డిస్ప్యూట్స్ వచ్చాయి. సో ఆ బాండ్ని కూడా బ్రేక్ చేసుకొని వీళ్ళు కోర్టును ఆశ్రయించడం జరిగింది. తుది తీర్పు వచ్చే వరకు అక్కడ ఎలాంటి చర్యలు, డిమాలిషన్ కావచ్చు, ఇంకా కన్స్ట్రక్షన్ కావచ్చు, ఎలాంటి చర్యలు చేపట్టొద్దని కూడా కోర్టు ఆదేశించింది. మరోవైపు డెక్కన్ కిచెన్కు పక్కనే ఉన్న తన స్థలానికి లీజు ముగిసిన నందకుమార్ నిర్మాణాలు చేపట్టారని రానా జిహెచ్ఎంసీకి అప్పట్లో ఫిర్యాదు చేశారు. అధికారులు నోటీసులు జారీ చేసి 2022లో డెక్కన్ కిచెన్ నిర్మాణాలు పాక్షికంగా కూల్చివేశారు. దీంతో నందకుమార్ హైకోర్టును ఆశ్రయించగా యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశించింది. ఎలాంటి కన్స్ట్రక్షన్స్, ఎలాంటి డిమాలిషన్స్ చేయొద్దంటూ ఇరు పార్టీలను ఆదేశించింది. తన సిబ్బందిపై దాడి చేయడంతో పాటు కోర్టు ఆదేశాలను ధిక్కరించి డెక్కన్ కిచెన్ను పూర్తిగా కూల్చివేశారని, దీంతో 20 కోట్ల నష్టం వాటిల్లిందని నందకుమార్ ఇటీవల నాంపల్లి క్రిమినల్ కోర్టును ఆశ్రయించారు. న్యాయస్థానం సూచనల మేరకు దగ్గుబాటి కుటుంబంపై కేసు నమోదు చేశారు పోలీసులు. మరోవైపు దగ్గుబాటి కుటుంబానికి చెందిన స్థలాన్ని తనదిగా చెప్తూ మరో ఇద్దరికి లీజు ఇచ్చారనే ఆరోపణల నేపథ్యంలో నందకుమార్ పైన గతంలో 2 కేసులు నమోదయ్యాయి. సో కేవలం లీజుకి తీసుకున్నాడని, అతను ఇబ్బందులు పెడుతున్నారని దగ్గుబాటి కుటుంబం చెప్తుంది. సో డెక్కన్ కిచెన్ కూల్చివేతపై ఇప్పటికే నాంపల్లి కోర్టు దగ్గుపాటి ఫ్యామిలీకి చాలాసార్లు నోటీసులు పంపించింది. సో వీళ్ళు రియాక్ట్ అవ్వకపోవడంతో ఇప్పుడు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో సమాజంలో పెద్దవాళ్ళు అని చెప్పుకుంటే కోర్టుకి రారా అంటూ నాంపల్లి కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సో నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. ఇప్పటికే ఒక 2-3 సార్లు ఈ కేసులో సినీ నటులు వెంకటేష్తో పాటు దగ్గుబాటి సురేష్ బాబు, రానాపై కేసు నమోదు చేయాలని కూడా కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాలతో పోలీసులు హీరో దగ్గుపాటి వెంకటేష్, నిర్మాత సురేష్ బాబు, హీరో రానాపై ఫిలిం నగర్ పోలీసులు section 448, section 452, section 458, section 120B so case నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ఫిలిం నగర్లోని డెక్కన్ కిచెన్ కూల్చివేతపై విచారణకు రాకుండా కాలయాపన చేస్తున్న దగ్గుబాటి సురేష్, దగ్గుపాటి వెంకటేష్, రానాపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆగస్టు 1న కోర్టుకు హాజరు కావాల్సిందేనని ఆదేశాలు కూడా జారీ చేసింది. సో ఇవాళ విచారణకు హాజరవుతారా లేదా అన్నదానిపై కూడా సందిగ్ధత నెలకొంది. గత సంవత్సరంలో 3 సార్లు నోటీసులు పంపించారు ఆ లీజు తీసుకున్నటువంటి వ్యక్తి. దాని తర్వాత ఫిబ్రవరి 12న నోటీసులు పంపించారు, ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి 12న హాజరు కావాలని చెప్పి. సో న్యాయస్థానం ఆదేశాలను ఇప్పటిదాకా బేఖాతరు చేశారని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కూడా ఆ లీజ్ తీసుకున్న వ్యక్తి మళ్ళీ సెక్షన్లు దాఖలు చేశారు. గతంలో నందకుమార్కు చెందిన డెక్కన్ హోటల్ అంశంలో దగ్గుపాటి కుటుంబంతో స్థలం వివాదం చెలరేగింది. దీంతో నందకుమార్ సిటీ సివిల్ కోర్టులో కేసు వేశారు. దీంతో ఈ విషయం కోర్టు పరిధికి చేరింది. 2022 నవంబర్లో జిహెచ్ఎంసీ సిబ్బంది బౌన్సర్లతో కలిసి హోటల్ను పాక్షికంగా ధ్వంసం చేశారు. ఆ స్థలంలో ఎలాంటి చర్యలకు దిగొద్దన్న హైకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయలేదు. 2024 జనవరిలో హోటల్ను దగ్గుపాటి కుటుంబం దౌర్జన్యంతో పూర్తిగా కూల్చివేసింది. దీంతో మళ్లీ నందకుమార్ వీరిపై కేసు కూడా నమోదు చేయాలని కోరుతూ నాంపల్లి కోర్టుకు వెళ్ళగా ఈ కేసులో దగ్గుపాటి కుటుంబంపై కేసు నమోదు చేసి విచారణ చేయాలంటూ ఫిలిం నగర్ పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. కోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన హీరో వెంకటేష్, సురేష్ బాబు, దగ్గుపాటి రానా, దగ్గుపాటి అభిరాములు తనకు చేసిన అన్యాయంపై కోర్టులో నందకుమార్ ఏళ్లుగా పోరాడుతున్నారు. సో తాజాగా నాంపల్లి కోర్టు దగ్గుపాటి ఫ్యామిలీకి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. దీని గురించి మీరేమనుకుంటున్నారో, మీ అభిప్రాయం ఏంటో మస్ట్గా కామెంట్ చేసి ప్రయత్నించండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.